శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి సింహాచలం దేవస్థానం వారి గిరి ప్రదక్షిణ తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఆరు గంటలకు తొలి పావంచా నుండి ప్రారంభమై అడవివరం, హనుమంతవాక, జోడుగుళ్లపాలెం, అప్పుగర్, వెంకోజీపాలెం, H B colony, Seethammadhara, Balayya Sastry layout, port stadium వెనుక వైపు నరసింహనగర్, D L B quarters, C I S F barracks, N G O colony, Muralinagar, Madhavadhara, Marriott hotel, N S T L gate, N A D flyover, Suvarna colony, Baji junction, Saptagiri junction, Gopalapatnam bunk junction, Kumari కళ్యాణ మండపం, ప్రహ్లాదపురం, పాత గోశాల, సింహాచలం బస్టాండ్ మీదుగా తొలి పావంచ చేరి ముగియనుంది. మొత్తం సుమారు ముప్పై రెండు కిలోమీటర్లు. తేదీ తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఆరు గంటల నుండి తేదీ పది ఏడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఆరు గంటల వరకు హనుమంతవాక జంక్షన్ నుండి అడవివరం జంక్షన్ వైపుకు, అదేవిధంగా అడవివరం నుండి హనుమంతవాక వైపునకు ఎటువంటి వాహనములను అనుమతింపబడవు. ప్రత్యామ్నాయ మార్గమైన పిఎం పాలెం మరియు ఆనందపురం మీదుగా ప్రయాణించవలెను. గిరి ప్రదక్షిణ సందర్భంగా ఈ క్రింది ఉదాహరించిన మార్గంలో తేదీ తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఆరు గంటల నుండి తేదీ పది ఏడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు ట్రాఫిక్ ఆంక్షలు విధించబడును. అందువలన ప్రజలు ప్రత్యామ్నాయ మార్గాల్లో ప్రయాణించవలెను.